పిలువ తెలుస్తుంది.
పిలవండి ఒకసారి.
వీడియో నా వీడియో ఎందుకు తీస్తున్నారు?
నీ వీడియో వాళ్ళు తీస్తారు.
మా వీడియో ఎందుకు తీస్తున్నారు మరి?
అవును తీస్తున్నాం, స్టోర్ తీయాలి కదా.
ఎందుకు తీస్తున్నారు? రీజన్ చెప్పండి. రీజన్ చెప్పకుండా వీడియో ఎందుకు తీస్తున్నారు?
ఏఎస్ఎం అని పిలవండి.
ఏఎస్ఎం విలన్
అవును, మీరు వీడియో ఆఫ్ చేయండి కదా.
సరే, ఫుడ్
నేను చేయ.
వీడియో ఎందుకు తీస్తున్నారు?
డిపార్ట్మెంట్ డిఎం అని పిలవండి.
లోపల ఉంటారు, పిలువక. వీడియో చెప్పకుండా రీజన్ తీస్తున్నారు. అదే వేరే వాళ్ళకి తీస్తే ఊరుకుంటారా?
అంటే మీరు ఈ స్టోర్లో స్టాఫ్ కాదా?
స్టాఫ్ మరి రీజన్ చెప్పాలి కదా. మీరు వీడియో ఎందుకు తీస్తున్నారు?
అవును, చాక్లెట్లో పురుగులు ఉన్నాయి,
పురుగులు వచ్చినాయి తెలుసా?
అవును మేడం, చెప్పాలి కదా. చెప్పకుండా వీడియో ఎందుకు తీస్తున్నారు?
పురుగులు ఉన్నాయి. ఓకే చెప్పాను, ఇప్పుడు చెప్పాగా పురుగులు ఉన్నాయి, అక్కడ చెప్పాం కదా.
ముందు చెప్పారా మీరు వీడియో తీస్తున్నప్పుడు? ఇక్కడ చెప్పారా? మేము స్టాఫ్, మాది ప్రాబ్లం ఏం లేదు కదా. మరి నన్ను ఎందుకు తీస్తున్నారు?
సార్ మీరు వెళ్ళండి, నేను మిమ్మల్ని జస్ట్ ఆస్కింగ్ అడిగా, ఏఎస్ఎం ఎక్కడ, ఎస్ఎం ఎక్కడ, ఫుడ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డిఎం ఎక్కడ అని చెప్పని అడిగాను
వీడియో వీడియో తీస్తున్నారు కదా. మీరు అడిగారా నన్ను? మీరు అడగలేదు కదా.
అంటే చాక్లెట్ల పురుగులు వస్తాయా చెప్పండి?
నేను జస్ట్.
కాదు సార్, ఈ ప్రాబ్లం
చాక్లెట్ల పురుగులు వస్తాయా చెప్పండి?
వచ్చి
చాక్లెట్ల పురుగులు వస్తాయా చెప్పండి? అంటే ఇచ్చే చాక్లెట్లన్నీ పురుగులు వేసి ఇస్తారా?
మీరు ఫుడ్ డిపార్ట్మెంట్ డిఎమ్మా, ఏఎస్ఎమ్మా, ఎస్ఎమ్మా? ఏఎస్ఎమ్.
ఫస్ట్ వీడియో ఆపండి సార్, మాట్లాడిన తర్వాత తీసుకోండి.
ఆపము, this is మీడియా అండి, మేము media.
No problem. First మీరు అసలు ఇష్యూ ఏందని చెప్పకుండా వీడియో తీసుకుంటున్నప్పుడు
ఓకే ఓకే,
చాక్లెట్లో పురుగులు వచ్చినాయి,
ఏ బ్రాండ్ అది ఎప్పుడు తీసుకున్నారు? చూడండి, చాక్లెట్ చాక్లెట్ ఎక్కడ ఉంది?
లోపల ఉంది. ఆల్రెడీ మేము నైట్ ఓపెన్ చేసుకొని మా రూమ్ మెంబర్స్ అందరం తిందామని తీసుకుంటే పురుగులు వచ్చినాయి.
కరెక్టే మేడం.
కరెక్ట్, నేను రాంగ్ అనట్లేదు కదా.
బ్రాండ్ నేను కూడా చేస్తాను, నేను నేను కూడా కంప్లైంట్ చేస్తాను. చాక్లెట్లో పురుగులు ఉంటే కంప్లైంట్ చేస్తాను నేను కూడా. ఎక్కడున్నాయి పురుగులు?
అది ఇది ఏమంటారు చూడండి, అసలు ఇది చాక్లెట్ ఇట్లా ఉంటుందా బూజు బూజుగా
వీడియో బి ఉంది, అందుకే వీడియోస్ బి ఉన్నాయి.
ఇట్లా?
అవునండి, ఉంది.
అదిగోండి, ఇదిగోండి పురుగు కనిపిస్తుందా మీకు?
కనిపిస్తలేదా పురుగు? అది కాదా పురుగు?
చూసినామంటున్నాను కదా, నేను కంప్లైంట్ చేస్తా, నేను కంప్లైంట్ చేస్తానండి, నేను కంప్లైంట్ చేస్తాను బ్రాండ్ ఎవరిది అనేది.
ఇదిగో కనిపించట్లేదా పురుగు మీకు? ఇది మనకి గుడి మల్కాపూర్లో సంబంధించిన jio, మనం రిలయన్స్లో ఉన్నాము, మీరే చూస్తున్నారు కదా.
అది తీసుకొని అది చేతిలో పట్టుకో చెప్తా.
పురుగులు వచ్చిన చాక్లెట్ వస్తే ఏంటని క్వశ్చన్ చేస్తే మీరు వీడియో ఎందుకు తీస్తున్నారు అంటున్నారు. అంటే మీడియాకి సంబంధించిన వాళ్ళు మనకి ప్రజలకి.
మీరు తీసుకున్నది ఎప్పుడండి? మీరు ట్వంటీ సెకండ్ పర్చేజ్ చేసారు, మీరు ఎక్కడ పెట్టిరు, మీరు ఎలా స్టోర్ చేసిరు, ఎందుకు స్టోర్ ఎక్కడ స్టోర్ చేసిరు అనేది ఉంటుందండి.
అవును, ట్వంటీ సెకండ్. సరే ఎంత? సరే ఎంత ఎక్స్పైరీ ఎక్స్పైరీ డేట్ ఎంత ఉంది?
మీరు స్టోరేజ్ ఎక్కడ చేశారు? ట్వంటీ సిక్స్ వరకు ఉందండి. అవును, మీరు స్టోరేజ్ ఎలా చేశారు?
మరి అసలు పురుగులు ఎందుకు వస్తాయి?
మీరు స్టోరేజ్ చేసేదాన్ని బట్టి కూడా పురుగులు ప్రమాదం. మీరు తీసుకున్న ట్వంటీ సెకండ్కి తీసుకున్నారు.
ఫ్రిడ్జ్లోనే పెడతాం చాక్లెట్, ఎక్కడ పెడతాండి? ఫ్రిడ్జ్లోనే కదా ఉంటుంది.
మేడం మేడం వినండి, మీరు ట్వంటీ సెకండ్కి పర్చేజ్ చేసినారు.
సరే
పర్చేజ్ చేసిన రోజు చేస్తే మా దగ్గర ఏమైనా స్టోరేజ్ ప్రాబ్లం ఉందా మేము చెక్ చేసుకునే వాళ్ళం. మీరు ఈ రోజు తీసుకొచ్చినారు అంటే ఆల్మోస్ట్ ఈ రోజు సెకండ్ టెన్ డేస్ అయిపోయింది. మీరు ఎలా స్టోర్ చేసిరు ఏంటి అనేది ఉంటుంది కదా.
అప్పుడు ఇప్పుడు చాక్లెట్ అనేది మొత్తం తినం కదా, పీస్ ఇది ఫ్రిడ్జ్లోనే ఉంది.
నేను కంప్లైంట్ చేస్తాను, నేను కంప్లైంట్ చేస్తానండి. నేను ఆ బ్రాండ్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తాను.
నేనైతే పురుగు చాక్లెట్ తిన్నట్టు
ఫ్రిడ్జ్లో ఉంటే చాక్లెట్ కండిషన్ అలా ఉండదు.
నేను ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకొని వచ్చా.
ఫ్రిడ్జ్లో ఉంటే chocolate condition chocolate condition అలా ఉండదండి.
మార్నింగ్ నేను bag బ్యాగ్లో అసలు స్టార్టింగ్ రోజే మీకు అట్లాగే ఉంది. నేను బ్యాగ్లో పెట్టుకొని వచ్చా మార్నింగ్.
నేను ఏమంటున్నాను, ఫ్రిడ్జ్లో ఉంటే కండిషన్ అలా ఉండదు.
అంటే మా అంటే మా దగ్గర సరే మా దగ్గర
ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను చేస్తాను, నేను అప్డేట్ చేస్తాను, నేను కంప్లీట్ చేస్తాను. నేను నా తరపు నుంచి నేను కంప్లీట్ చేస్తాను బ్రాండ్కి.
కనిపిస్తుందా చాక్లెట్ తిన్నట్టు పురుగు మీకు?
పురుగులు ఉన్నాయి దాంట్లో, నేను కాదంటలేను, నేను చేస్తాను. అది మీరు స్టోరేజ్ చేసేదాన్ని బట్టి కూడా ఉంటుంది మేడం, ఉంటుంది.
అంటే మా అంటే మేము స్టోరేజ్ నేను ఫ్రిడ్జ్లోనే పెట్టా.
దాన్ని బట్టి కూడా ఫామ్
నేను మార్నింగ్ డ్యూటీ నుంచి వచ్చినప్పుడు బ్యాగ్లో పెట్టుకుంటే మరి ఎట్లా ఉంటుంది చెప్పండి. సరే గుడ్, మీకు సరే నైట్ ఎంత టైం కూడా కనిపిస్తుంది.
స్టోరేజ్ చేసేదాన్ని బట్టి కూడా ఫామ్ అవుతుంది.
ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ నుంచి తీసింది కాదు కదా. ఎంత ఉంది night? Yesterday nine twenty seven.
నేను ఏమంటున్నాను, ఉండొచ్చు, టెన్ వరకు ఉంటుంది స్టోరు, అట్లా క్లోజ్ ఏమి ఉండదు.
అప్పుడు మేము చూసుకుంటే మీరు స్టోర్ క్లోజ్ ఉంటుంది కదా, ఉంటుంది. అప్పుడు దీనికి సంబంధించిన ప్రమోటర్ ఉండరు, మర్చెంటైజర్ ఉండరు కదా.
ప్రమోటర్ వాళ్ళతో మనకు నేను మాట్లాడలేను కదా.
అవును, దీని బ్రాండ్ ప్రమోట్ చేసే వాళ్ళే కదా.
నేను బ్రాండ్ వాళ్ళకి నేను బ్రాండ్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తాను, మీకు అట్లా వచ్చిందని చెప్పేసి.
సరే దీని మర్చెంటైజర్ నెంబర్ ఇవ్వండి.
మర్చెంటైజర్ అంటే మీకు బ్రాండ్ వాళ్ళ తరఫున కావాలా?
అవును మరి మరి ఇది బ్రాండ్ అని I I think ఇక్కడ షెల్ఫ్ వల్ల లేకపోతే చాక్లెట్ నుంచి డిఫాల్ట్ అయ్యి పురుగులు వచ్చింది. ఈ తిని ప్రజలు ఏం కావాలి?
సరే, మీకు ఎవరి నెంబర్ కావాలి చెప్పండి, ఇస్తాను.
అండ్ దీని హెడ్ అండ్ హెడ్ ఉంటారు కదా,
ప్రజెంట్ అయితే ఏసీఎం నేనే ఉన్నాను, దీని ఎవరు లేరు.
మొత్తం టోటల్ రిలయన్స్కి హెడ్ ఉంటారు కదా హైదరాబాద్.
అంబానీ అంబానీ
అంబానీ అని కాదు, నేను ఆల్ ఆల్ ఇండియా అని చెప్పను, అట్లా హైదరాబాద్.
హైదరాబాద్లో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు,
నేను హైదరాబాద్ అన్నా నేను.
హైదరాబాద్లో ఉన్నారు. ఇస్తాను, మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాను, అన్ని డీటెయిల్స్ ఇస్తాను.
పోలీసులు కూడా కాల్ చేయండి. ప్రాపర్గా పాప్స్ ఉండవు, ప్రైజెస్ డీటెయిల్స్ ఉండవు ఎప్పుడు వచ్చినా స్టోర్కి.
అన్నీ ఉంటాయి మేడం, అన్నీ చేస్తారు. చాక్లెట్లో పురుగులు వచ్చినాయి,
ఇది కిడ్స్ తింటే ప్రాబ్లం ఎవరికైతుంది? మేము అప్పటికప్పుడు చూసాం కాబట్టి ఎలక్ట్ అయ్యాము. ఎమ్మటనే ఇప్పుడు నలుగురం తిన్నాం పీసెస్ తీసుకొని, ఎమ్మటనే వామిటింగ్ చేసుకున్నాం. అదే ఒకవేళ చూడకుండా కిడ్స్ తింటే సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది?
ప్రాబ్లం అవుతుంది, నేను కాదనట్లేను.
Jan twenty six bill ఉందా మేడం?
దాని దగ్గర కొంచెం ఇప్పుడు నేను దాంట్లో అన్ని స్నాక్స్ ఐటమ్స్ తీసుకున్నా, అన్నీ ఒకేసారి తినలేము కదా తీసుకెళ్ళినాయి.
Second
Yes sir, video.
చాక్లెట్స్లో పురుగులు వచ్చినాయండి.
So why video ఎందుకు?
ఎందుకు?
I'm reporter, news reporter. ప్రజలకి తెలియాలి కదా, మీరు ప్రజల ఆరోగ్యంతో ఎట్లా ఆడుకుంటున్నారో అందరికీ తెలియదు. ఇప్పుడు మేము పెద్దలం తిన్నాం కాబట్టి సరిపోయింది, కిడ్స్ తింటే ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంత ఎలా ఆడతాయో.
ఫస్ట్ ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర చెక్ చేద్దాం.
ఎందుకంటే you know ఇది సమ్టైమ్స్ మిస్టేక్ రైట్ మనం.
అయితే అది ఇప్పుడు మేము చూసుకుంటాం కాబట్టి ఓకే,
అరే ట్వంటీ సెకండ్
ఒక్క నిమిషం,
that okay.
అంటే ఇలా సెకండ్
అది చేతులు అండి.
అది మీరు
సరే, ఓకే
అది
స్కాన్ తీసుకోండి, మీ బార్ కోడ్ ఉంటుంది కదా, సర్చింగ్ చేస్తే
ఓకే ఓకే
ఎంత అవుతుంది?
మీకు అకౌంట్లో ఆస్క్ ఫర్ ఉంటుంది కదా యాప్, దాంట్లో సర్చింగ్ చేయండి. స్కాన్ చేస్తే మీకు ఎన్ని ఉన్నాయో పీసెస్ అర్థమవుతుంది.
కూర్చోండి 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 మేడం, చేద్దాం, మాట్లాడదాం.
చెక్ చేస్తాను. హర్షెస్ చెక్ చేస్తాను.
చూడు ఒకసారి బాక్స్ ఇవ్వండి ఒకసారి ఇవ్వండి.
బాక్స్ అంటే
కూర్చో. టెన్ డేస్ అవుతుంది.
బిల్ టెన్ డేస్ అవుతుందండి. అన్నీ నేను స్నాక్స్ ఐటమ్ తీసుకున్నా, అన్నీ ఒకేసారి కూర్చొని తినలేం కదా.
Yes yes agree agree.
So నేను ఇంకా ఓపెన్ చేసి మా రూమ్మేట్స్ అందరం సరే ఫ్రిడ్జ్ ఉంటుంది మాకు కింద నుంచి తెచ్చుకొని అందరం పీసెస్ చేసుకొని షేర్ చేసుకున్నాం. బట్ అప్పటికే అంటే పొడిపులో ఆడతారు కదా, చాక్లెట్లా పర్ఫెక్ట్గా లేదు, ఏంది తేడాగా ఉందన్నట్టుగా ఇంకా అందరం పీస్ చేస్తే లాస్ట్లో పురుగు అనేది కనిపిస్తుంది. అండ్ చూసారు కదా మీరు, దూది ఫ్రిడ్జ్లోనే మాకు డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంటుంది కింద హాస్టల్లో.
ఫ్రిడ్జ్లోనే పెట్టారా అది?
కావాలంటే మీకు సీసీ కెమెరా ఫుటేజ్ కూడా తీసుకొస్తా, నేను ఎక్కడ పెట్టాను స్టోరేజ్ అనేది. ఎందుకంటే మాకు ఫ్రిడ్జ్ దగ్గర మాకు సీసీ కెమెరా కూడా ఉంటుంది. ఆ నమ్మకంతో మేము స్టోరేజ్ ఫ్రిడ్జ్లోనే చేసుకుంటాము.
కూర్చోండి.
పర్వాలేదు, చెక్ చేస్తున్నారు కదా, చేయండి.
మమ్మల్ని వీడియో తీసుకొని ఏం చేస్తారంటే దాని వీడియో ఉంది కదా,
అది ఉంది, అది ప్లే, అన్నీ ప్లే అవుతాయి.
అంటే మీ రెస్పాండ్ ఎట్లా ఉంది కదా తెలియాలి కదా చూసే వాళ్ళకు కూడా.
బట్ బిల్ అనేది టెన్ డేస్ తర్వాత అంటే మేడం yes yes agree agree Jan twenty six ఉంది madam.
టెన్ డేస్ ఇప్పుడు expiry date ఎంత ఉంది దాని మీద ఉంది కదా, అంటే ఆ జా ఆ టైం వరకు ఎప్పుడైనా మనం తినొచ్చు కదా.
Yes yes
ఇప్పుడు తీసుకెళ్ళి అని ఒకే రోజు ముందేసుకొని కూర్చొని తినాం కదండి.
yes agree agree hundred percent. But అది ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన తర్వాత టెన్ డేస్ మీరు ఏ స్టోరేజ్ లొకేషన్లో పెట్టారు, ఎట్లా ఉంది, ఏంటి కండిషన్ అనేది కూడా we have to consider కదా.
Fridge fridge
Sir అది బి చెక్ చేసుకోండి వచ్చి.
ఒకసారి ఆ వీడియో చూపించండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టారు, టెన్ డేస్ ఫ్రిడ్జ్ లొకేషన్లోనే ఉందండి.
హలో, ఒకటి చాక్లెట్లో పురుగులు వచ్చినాయి సార్.
అండ్ smoothies కూడా తీసుకున్నాము.
వాళ్ళు న్యూస్ రిపోర్టర్ అంట, ఆర్బిఎం వాళ్ళు వీడియో తీస్తున్నారు.
ఒకసారి చూపించండి.
ఇంకా నైట్ మేము చూసుకుని తీసుకొచ్చి తిన్నామంట. అదిగోండి చాక్
మీరు పెట్టింది నో నో
వాళ్ళు వీళ్ళు పర్చేజ్ చేసింది మనకి ట్వంటీ సెకండ్ రోజు పర్చేజ్
పెట్టింది మాకు సీసీ కెమెరా ఫుటేజ్
ఒకసారి ఆ ఫుటేజ్ తీస్తే will discuss.
చేసారు.
మీరు పెట్టింది టైమింగ్ అండ్ మీరు తీసిన
వాళ్ళు పురుగులు వచ్చినాయని చెప్పేసి వాళ్ళు
అని సరే నిన్న సరే పెట్టింది కూడా సరే పక్కన పెట్టండి.
టైమింగ్. Yes yes no పక్కనే కాదు మేడం, ఎందుకంటే I agree.
ఓకే ఓకే మ్యాటర్ చెప్తాను, నేను చెప్తాను. ఇప్పుడు మనం ఓపెన్ చేస్తే, బాక్స్ ఓపెన్ చేస్తే ఇప్పుడు సీల్డ్ ప్యాకెట్లో
ఆ దేవిక మీద
ఎస్,
పురుగు ఎట్లా వస్తుంది?
పంటను పడి ఉండే
అది యాక్చువల్లీ మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మేడం.
సార్. మళ్ళీ చేస్తాను నేను, వీడియో చేస్తున్నారు, ఒకసారి మాట్లాడి.
అదే మేము కూడా ఆలోచిస్తున్నాం మేడం. ఇప్పుడు సీల్డ్ యూనిట్లోకి పురుగు వెళ్ళడం అనేది it's not possible.
నేను అదే ఇప్పుడు Storage storage ఎక్కడైనా పెట్టని Packet open చేసి సరే నేను నేను అందుకని ఫస్ట్ వీడియో మనం
Storage it's different. ఇప్పుడు మీరు అన్నారు కదా, మరి మీరు పెట్టిన వీడియో తీసిన వీడియో ఉందన్నారు కదా, అది ఒకసారి చూస్తే మనం మ్యానుఫ్యాక్చరర్ని అగ్రీడ్ మేడం, మ్యానుఫ్యాక్చరర్ని ఇది యాక్చువల్గా we are merchants here, we take from the brand and we are merchants not merchandiser.
ఇదిగోండి ఇది ప్యాకెట్ ప్యాకెట్ ఎలా ఉంది, ఎలా ఉంది చూడండి. Which brand merchandiser you? Okay
అంటే మేము బ్రాండ్ దగ్గర నుంచి ప్రొడక్ట్స్ తీసుకొని రీటైల్గా మేము సేల్ చేస్తాం, manufacture మాత్రం మనం చేయం.
okay ఓకే okay అది తెలుసు.
సో ఇప్పుడు మీరు అన్న పాయింట్ ప్రకారం ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మీరు ఫ్రిడ్జ్ లొకేషన్ అదే స్టోరేజ్లో పెట్టారని చెప్పారు కదా, ఆ రెండు వీడియోలు ఒకసారి తీసుకోండి, will escalate to brand.
ఫ్రిడ్జ్లో పెట్టాము. అవును. Okay.
మేము చూద్దాం ఏమొస్తుంది ఏంటిది అనేది.
ఎన్ని ఉన్నాయి చూసుకో,
We will
ఒకటి ఓపెన్ చేయి,
ఆ రెండు వీడియో ఫొటోస్ కూడా ఒకసారి పంపిస్తే మేము అటాచ్ చేసి
ఆ హాస్టల్ ఓనర్తో మాట్లాడాలి. సీసీ కెమెరా ఫుటేజ్ కావాలంటే హాస్టల్ ఓనర్తో మాట్లాడాలి కదా.
ఎస్ ఎస్ ఒకసారి మాట్లాడండి, మాట్లాడి అది తీసుకోండి మేడం.
ఓపెన్ చేయి, ఒకటి ఓపెన్.
మేము బ్రాండ్కి ఎస్కలేట్ చేస్తాం, మా హైయర్ ఆఫీషియల్స్ కూడా ఎస్కలేట్ చేస్తాం.
అయినా అయినా ఎక్కడ స్టోరేజ్ చేసిన అనేది పాయింట్ కాదండి. ఇప్పుడు టూ థౌజండ్ ఆహా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దాకా మీకు డేట్ ఉన్నప్పుడు మేము అది సీల్డ్.
నేను దానికి సర్టన్ నో మేడం, దానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి మేడం.
అదిగోండి చూడండి, చాక్లెట్ అనేది అట్లాగే ఉంటుందా?
చూడండి చూడండి మీరే ఇప్పుడు చూడండి
ఇప్పుడు టెల్ అగో చాక్లెట్ అనేది అట్లాగే ఉంటుందా?
ఏమైంది మేడం?
అట్లుంటుందా చూడండి.
హ్యాండ్లింగ్లో కొన్ని అవుతాయి
హ్యాండ్లింగ్
హ్యాండ్లింగ్ అని కాదు
మేడం.
ఇప్పుడు నువ్వు చెప్పి చూడండి మీ స్టోరేజ్
సార్, ఇప్పుడు మీరు సార్ నేను ఎక్కడైనా స్టోరేజ్ ఇప్పుడు మీరే
మీరు
పురుగులు
చూసారు ఎట్లా
అగ్రి
ఉన్నాయండి,
ఉంది.
మీరు అగ్రి అవుతారు మేడం,
పురుగులు
పురుగులు అయితే లేవు కదా,
హ్యాండ్లింగ్లో అలా అవ్వచ్చు. ఇప్పుడు చాక్లెట్
లే, పురుగులు ఉన్నాయి అందులో.
పురుగులు అయితే లేవు కదండి.
అనేది
అసలు చాక్లెట్ అనే టెక్స్చర్ ఇట్లాగే ఉంటుందా చెప్పండి?
అదే మేడం,
లేదు, మీరు వచ్చి
అట్లీస్ట్ మనం ఇప్పుడు స్టోరేజ్ కండిషన్లు ఉండొచ్చు, కానీ పురుగులు అయితే లేవు కదండి మన దగ్గర.
హ్యాండ్లింగ్లో కొన్నిసార్లు చేంజ్ అవ్వచ్చు
అసలు చాక్లెట్ టెక్స్చర్ అనేది అట్లాగే ఉంటుందా?
మేడం.
ఇప్పుడు మనం తీసే
సరే
అదే చెప్తున్నాను
టైంలో వచ్చిందిలే, కానీ
వాంటెడ్గా మేము వేసామంటారా పురుగు?
హ్యాండ్లింగ్లో
సరే టెస్ట్కి
ఇప్పుడు నేను ఏమంటున్నాను
స్టోరేజ్
తీసుకెళ్ళ సరే ఓకే
నేను
లొకేషన్లో మేడం
టెస్ట్కి పంపిద్దామా?
ఏమంటున్నా మేము మేము తీసాం కదా, తీసేటప్పుడు చినిగింది లేదు, కానీ ఇప్పుడు దీంట్లో అయితే పురుగులు లేవు మేడం.
నేను అనట్లేదు మేడం, మీరు వేసారని అనట్లేదు, మీరు వేసారని అనట్లేదు. బట్ మీరు టెన్ డేస్ అయింది ఇక్కడి నుంచి తీసుకుని, ఆ స్టోరేజ్ లొకేషన్ బట్టి, ఆ ఎన్విరాన్మెంట్ బట్టి, ఇప్పుడు వాతావరణం ఎలా ఉంది దాన్ని బట్టి
మేమైతే పురుగులు ఉన్న స్టాక్స్ అయితే అమ్మట్లేదు, ఓకేనా? కొంచెం స్టోరేజ్ ఉండొచ్చు, దాన్ని చేస్తాం మేము, దాన్ని కరెక్ట్ చేస్తాం. కానీ
ఓకే సీల్డ్ దాంట్లోకి పురుగు అయితే
అవ్వచ్చు మేబీ.
ఆహా,
వెళ్ళదుగా.
అదే మేడం నేను చెప్పేది.
బ్యాక్టీరియా వెళ్తుంది మేడం, మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే డిఫరెంట్ లొకేషన్. ఇప్పుడు మా దగ్గర అంటే ట్వంటీ ఫోర్ అవర్స్గా మాకు ఇక్కడ మొత్తం అంతా ఏసీ ఉంటుంది, దాని టెంపరేచర్ బేస్ పైన మనకు ఉంటుంది
ఇది బిల్ చేయించమ్మా.
మేమైతే మీకు ఆ ఫుటేజ్ కూడా పంపిస్తా.
కదమ్మా.
ఓకే
మీరు అర్థం చేసుకోండి
చూడండి,
రీప్లేస్మెంట్ చేస్తాం మేడం.
ఒకసారి మేడం.
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే రీప్లే రీప్లేస్మెంట్ అయితే చేస్తాం మేము.
సి మిస్టేక్స్ మా తరఫు నుంచి మిస్టేక్ అయింది, మేము అర్థం చేసుకో.
కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను బ్రాండ్ వాళ్ళతో మాట్లాడతాను.
రే- మాకు రే- కాదు.
వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. బ్రాండ్ వాళ్ళతో మాట్లాడి నేను దాని నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. మీకు ఫీడ్బ్యాక్ కావాలంటే నేను ఇప్పిస్తాను.
As per you then we have to remove all these chocolates. ఒకసారి మేము కూడా
ఆ, మా దగ్గర కూడా ఎక్కువ క్వాంటిటీ లేదు, నైనే ఉన్నాయి పీసెస్.
చూడండి
అది మేము బ్రాండ్కి రిటర్న్ పంపించడము.
అసలు చాక్లెట్ టెక్స్చర్ అనేది అట్లాగే ఉంటుందా?
టెక్స్చర్ అంటే మేడం హ్యాండ్లింగ్లో somehow it will happen.
నార్మల్గా అసలు చాక్లెట్ అనేది అట్లా పొడి పొడిలాడిపోయి వస్తుందా?
డైరీ మిల్క్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది మేడం.
అసలు అట్లా వస్తుందా?
ఇది డ్రై ఇది డ్రై కండిషన్లో ఉంది కాబట్టి ఇట్లా అయింది. ఒకసారి మీరు
ఇంకోసారి మీరు ఫ్రిడ్జెస్లో పెడుతున్నప్పుడు స్టోరేజ్లో అట్లాగే వస్తుందా?
అంటే ఇప్పుడు అన్ని ఫ్రిడ్జెస్లో మనం చేయలేము, కొన్ని ఉంటాయి.
హ్యాండ్లింగ్ కొన్ని ఉంటాయి మేడం, దానివల్ల అలా అవుతుంది. అంతేగాని మనం సీల్డ్ కండిషన్లో ఎలా ఉంది అని మనం లోపలికి వెళ్ళి చూడలేం కదా మేడం.
ఇప్పుడు అట్లాగే ఉంది కదా.
అదే అంటున్నాను, ఈ ఈ మ్యానుఫ్యాక్చరర్కి మేము ఎస్కలేట్ చేస్తాం. మీ దగ్గర ఉన్న రెండు వీడియోస్ మాకు పంపించండి, మేము అటాచ్ చేసి బ్రాండ్కి ఎస్కలేట్ చేస్తాం.
బ్రదర్, ఆఫ్ చేయొచ్చు కదా.
మేము వాళ్ళ దగ్గర నుంచి
బిజీగా సార్ మర్చెంటైజర్ ఉంటారు కదా ఈ బ్రాండ్కి సంబంధించిన వాళ్ళు.
మ్యానుఫ్యాక్చరర్ ఉంటారు మేడం, ఆ మ్యానుఫ్యాక్చరర్తో మేము మాట్లాడతాం
సార్ వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళ మేనేజర్ ఉంటారు కదా.
మేము మాట్లాడతాం మేడం. ఆ రెండు వీడియోస్ ఒకసారి సార్కి ఫార్వర్డ్ చేయండి.
మీరు నా నాకు పంప్ నా నేను మాట్లాడతాను.
మీరు మాట్లాడండి, డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది మేడం. అలాగా
ఎట్లా ఎందుకు ఉండదు సార్? ఇప్పుడు పోలీసులు ఇక్కడికి వస్తే యాక్సెస్ ఉంటుందా? ఫుడ్ డిపార్ట్మెంట్ వస్తే యాక్సెస్ ఉంటుందా?
మేడం, ఫుడ్ డిపార్ట్మెంట్కి లా అండ్ ఆర్డర్కి సంబంధం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు
సార్
అవును సరే.
మీడియాలో ఉన్నారు,
ఉండదు కదా, సంబంధం ఉండదు కదా. ఇప్పుడే ఫోన్ చేయమంటారా? నేను డైరెక్ట్ చేస్తా జిహెచ్ఎంసీకి, ఫుడ్ వాళ్ళకి.
మీకు
నేను ఎట్లా యాక్సెస్ ఉంటుందో నేను చూస్తాను.
దీనికి సపరేట్ ఉంటుంది సార్ గ్రాసరీకి.
లేదు లేదు, నేను నేను తెప్పిస్తా వాళ్ళ ఆ
ఆయన అ- అ- అనే
మీరు కొంచెం వీడియో
గ్రాసరీ నాకు ఉంది, లింక్ ఉంది,
విధానం
ఆపేసేయండి సార్.
నాకు లింక్ ఉంది, నేను తెస్తా.
సరే ఓకే, మీకు లింక్ కూడా ఉంటే ఉండొచ్చు,
చెప్పమంటే నేను తెస్తా.
వీడియో యాక్చువల్లీ తీయొద్దు brother, మీరు అర్థం చేసుకుంటలేరు.
నో ప్రాబ్లం. We are not
నా ఫోన్ తీయక నాన్న, నువ్వు
ఎందుకు ఎందుకు లా
అరే వీడియో తీస్తా,
తీయకు, నువ్వు ముట్టుకో నా ఫోన్.
ఎందుకు మీరు ఫోన్ లాక్కుంటున్నారు?
ఫోన్ ఆఫ్ చేయండి అంటున్నా,
ఆఫ్ ఎందుకు ఎందుకు
ఎందుకు ఆఫ్
మీరు ఆఫ్ చేయండి అంటున్నా.
ఆఫ్ ఎందుకు చేస్తాం?
one second
నువ్వు అట్లా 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 నువ్వు అట్లా మాట్లాడతావు నాతోని.
ఎందుకు ఆఫ్ చేస్తామన్నా? ఎందుకు ఆఫ్? నువ్వు ఎట్లా మాట్లాడుతుంటే ఆఫ్ ఎందుకు చేస్తారు చెప్పు?
ఆఫ్ ఎందుకు చేస్తారు ఫోన్ మీరు?
వినండి వినండి,
వినండి, ఇది ఇట్లా కాదు.
ఆఫ్ ఎందుకు చేస్తారు?
నా చేతిలో
నువ్వు ఆఫ్
ఫోన్ ఆఫ్ చేయండి అంటున్నా నేను.
ఫోన్
ఆఫ్ చేసి మాట్లాడండి
చేస్తాం చెయ్యం, ఆఫ్ చేయరు,
లాక్కోవడం అనేది కరెక్ట్ కాదు.
అట్లా. రైట్
Praveen Praveen
of చేయరు,
ఎందుకు
ఒక్క నిమిషం.
ఆఫ్ చేయరు. ఉంది, రైట్ ఉంది, రైట్ ఉంది అన్న, రైట్ ఉంది,
రైట్ కాదు నీకు, రైట్ కాదు తమ్ముడు, రైట్ కాదు, రైట్ కాదు తమ్ముడు.
చేతిలో నుంచి ఫోన్ ఎందుకు లాక్కుంటున్నారు?
ఫోన్ రైట్ ఉంది.
ఫో- నువ్వు వీడియో తీయడం రైట్ కాదు తమ్ముడు.
గో
ఆ యాప్ లో
మీ ఇంట్లో బ్రదర్ మళ్ళీ
తెలుసా
వీడియో ఆపయ్యా బాబు.
మీరే అన్నారు పని చేసి
అరే
ఒక్క నిమిషం,
వచ్చారని.
అంజీ, వీడియో
ఒక్క నిమిషం.
బ్రదర్ వీడియో తీయండి.
వీడియో తీయొద్దని చెప్పినప్పుడు వినాలి.
లోపల వీడియో యాక్సెస్
నువ్వు
Not correct.
లేదండి, వీడియో access లేదు.
Access లేదబ్బా.
అంటే అంటే పురుగులు రానియా? పురుగులు రాని ఏమైనా రానియా?
దేంట్లో మీరు ఎక్కడ పెట్టుకున్నారు?
పురుగులు రా చూపియాలే. ఎక్కడ పెట్టుకున్నావు అంటే
అక్కడే నుంచొని ఇక్కడే
అంటే
ఒక్క నిమిషం,
మాట్లాడతా అన్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
వన్ సెకండ్.
తన మీదకి ఎందుకు వెళ్తున్నాను?
నువ్వు ఒక్క నిమిషం మాకు.
తన దగ్గరికి ఎందుకు వెళ్తున్నాను?
బయటికి పదండి, బయటికి పదండి, బయటికి
ఎందుకు వెళ్తాను? ఎందుకు వెళ్తాను
అంటే ఇలా పురుగులు అవన్నీ
పదండి. మీరు
అంటే పురుగులు
వచ్చినా ఉంటా చూపియాలి, పురుగులు చూపియాలి ఇప్పుడు.
ఎక్కడ వచ్చినాయి? ఎక్కడ వచ్చింది పురుగు? నువ్వు ఎక్కడ పెట్టుకున్నా ఎవరికి తెలుసు?
ఎక్కడ పెట్టుకున్నావు అంటే ఎక్కడ పెట్టుకున్నావు అంటే నువ్వు తీస్తా వీడియో,
ఎక్కడ పెట్టుకున్నా ఎవరికి తెలుసు? ఫోన్
తీయొద్దురా నాయన వీడియో.
ఈడబి తీస్తా వీడియో, ఏమైంది?
అరే నా వీడియో తీయడానికి నువ్వెవరు?
ఈడబి తీస్తా, మా అమ్మాయి వీడియో తీస్తున్నా, నా అమ్మాయి వీడియో తీస్తా,
వీడియో తీయనికే
స్టోర్ దగ్గర మా
అరే వద్దంటుంటే మళ్ళీ అదే పని చేస్తాను.
ఈడ తీస్తున్నా. సరే అదే అను, ఇప్పుడు అనేది అను, తెలుస్తుంది.
మన పని మనం చేస్తున్నారు, వీళ్ళ పని చేద్దాం.
అందరికీ లోపల
మీకు ఆస్పర్వేజ్ ఎవరు ఇచ్చినారో వాళ్ళని తీసుకొని రండి, మాట్లాడదాం.
ఎవ్వరు పర్మిషన్ లేదు,
మీకు ఆస్పర్వేజ్ ఎవరు ఇచ్చారు?
ఫోన్ చూసుకోండి, ఎవరిచ్చారో ఫోన్ చూసుకోండి.
సరే, ఇన్స్టాల్ చేసుకున్నాం, ఇన్స్టాల్ చేసుకున్నాం.
అన్నావు కదా గుంటూరులో ఎవరు అని.
మాకు ఒక నిమిషం, ఫోన్ చేస్తే ఇట్లా పురుగు వచ్చింది, స్టోర్లో కొన్నాము, ఎట్లా అడగాలి?
గుంటూరులో ఎవరు?
మళ్ళీ ఇలాంటి ఎన్ని ఉన్నాయి?
ఎవరిని అడిగారు?
ఎవరిని అడిగాం? మేము చెక్ చేసుకుని వస్తాం ప్రతిదీ.
ఆ, ఎవరిని అడిగారు?
వాంటెడ్లీ చేస్తున్నారు.
ఇంటర్నల్ ఎవరు చెప్పారు మీకు ఇంటర్నల్ సర్వే?
సరే, సరే
నువ్వు ఏ బ్రాండ్ మర్చెండైజర్ ఇంతకు ముందు నీకు చెప్పిన ప్రమోటర్ ఎవరు? అలా తీసుకుని రండి, మాట్లాడండి.
ఆ, సరే. అంటున్నా?
పద్ధతిగా మాట్లాడు,
हाँ।
నువ్వన్నావు కదా దెంగేమని, ఎందుకన్నావు?
అర్థమైందా? నువ్వు అరవై ఎందుకు అన్నావు?
బాయ్ అన్న, బాయ్.
బై అంటే ఏంది?
బాయ్ అంటే తమ్ముడు అన్న.
అరే
ఏ
ఏ అబ్బో, ఆపు
మొబైల్ ఆపురా అంది.
ఏ
అరే లోక్ మియా మొబైల్ రోక్ అమ్మా
నువ్వు దెంగేమని
करो, बंद करो,
రోక్.
ఒక ఒక మాట ఎందుకంటే
भाई,
वीडियो बंद करो, बात करो, खाली बात करो,
దెంగేమని
नहीं नहीं नहीं, लड़कियों को गालियाँ देते?
बात होती, बात करो तो
ఎట్లా?
नहीं नहीं, नॉर्मल लड़कियों को बात करते।
नहीं, बात करो, बात होती, बात करो, बात होती है। वीडियो लेके पब्लिसिटी करे तो फायदा कुछ भी नहीं है।
ఆడపిల్లలకు.
बात करो।
సరే, బాయ్ మరి, గుడ్ నైట్. అమ్మకి. అవునా?
ఆఫ్ ఎందుకు చేస్తారు ఫోన్ మీరు?
ఆఫ్ ఎందుకు చేస్తా చెప్పు.
వినండి, వినండి.
ఫోన్ అది
వినండి, ఇట్లా కాదు.
ఆఫ్ ఎందుకు చేస్తారు?
మా చేతిలో నుంచి
నువ్వు ఆఫ్ చేస్తే
ఫోన్ ఆఫ్ చేయండి అంటారు మీరు.
ఫోన్
ఆఫ్ చేసి మాట్లాడండి.
చేయండి, ఆఫ్ చేయాలి.
లాక్కోవడం అనేది కరెక్ట్ కాదు.
అసలు రైట్
ఆఫ్
ఎందుకు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు
రైట్ కాదు,
ఆఫ్ చేయాలి.
మీరు?
రైట్ కాదు నీకు, రైట్ కాదు తమ్ముడు, రైట్ కాదు,
ఉంది, రైట్ ఉంది, రైట్ ఉంది అన్న, రైట్ ఉంది,
అసలు మీరు చేతిలో నుంచి ఫోన్ ఎందుకు
రైట్ కాదు తమ్ముడు.
ఫోన్
లాక్కుంటున్నారు?
ఫోన్ నువ్వు వీడియో తీయడం రైట్ కాదు తమ్ముడు.
రైట్ ఉంది.
ఫోన్
గో ఫోన్ ఫోన్
రైట్ లో వీడియో కాదు, అసలు రైట్ కాదు,
లాక్కోకండి అసలు.
ఫోన్
ఫోన్ ఎందుకు అసలు లాక్కుంటున్నారు?
రైట్ కాదు, రైట్ కాదని చెప్తున్నా మీకు.
ఫోన్ మీకు you don't
physical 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 అయితే ఇది సీరియస్లీ.
ఇగో ఫోన్, ఇగో మంచిగా.